ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయ భాస్కర్.
మండలాల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజలు, ప్రజా ప్రతినిధులు, అలాగే మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, అలాగే మీడియా మిత్రులు, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేసే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్సుమాంజలు. నా పేరు నాగరత్నమ్మ, మాది నార్పల మండలము, నార్పల జెడ్పీటీసీ, అలాగే మన జిల్లాకి జెడ్పీ ఉపాధ్యక్షురాలు, జెడ్పీ వైస్ చైర్పర్సన్. ఈ గొప్ప అవకాశము నాకు మా నార్పల మండలంలో గత 30 సంవత్సరాల చరిత్రలో జెడ్పీటీసీగా 8300 మెజార్టీ రావడం చాలా గొప్ప విషయం. మళ్ళీ ఈ మెజార్టీ వెనకాల మా నార్పల మండలంలో ఉన్న మా నార్పల సత్యనారాయణ రెడ్డి సార్ గారు అహర్నిశలు కృషి చేసి చెమటోడ్చి మా కళ్ళ ముందు ఆయన ఎంత పార్టీ కోసం ఎంత కష్టపడ్డాడు అనేది మేము కళ్ళారా చూసాం. అలాగే మా కార్యకర్తలు, మా నార్పల మండల ప్రజలందరూ కూడా పార్టీ కోసం ఈ మెజార్టీ రావడానికి ఎంతో కృషి చేసి అహర్నిశలు కష్టపడ్డారు. అలాగే జొన్నలగడ్డ పద్మావతి మేడం ని గెలిపించుకోవడానికి 47,000 మెజార్టీ రావడం కోసం శింగనమల కాన్స్టిట్యున్సీలో 6 మండలాల నాయకులు, ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, ప్రజలందరూ కూడా ఆ మేడం గారిని గెలిపించుకోవడానికి అనునిత్యం కృషి చేశారు. ఎండనకుండా గాలనకుండా తిరిగారు, కష్టపడ్డారు. ప్రతి ఒక్క కుటుంబానికి పార్టీని తీసుకెళ్లి గడప గడపలో మెజార్టీ రావడానికి, పార్టీలో ఓట్లేసి గెలిపించడానికి అహర్నిశలు కష్టపడ్డారు. ఇంతమంది ఈ రోజు రాష్ట్రం మొత్తం మన కాన్స్టిట్యున్సీ వైపు చూస్తోంది. ఈ రోజు ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, ప్రజా ప్రతినిధులు కంట నిండా నీరు పెట్టుకొని ఈ రోజు బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ రోజు నేను కూడా ఒక ప్రజాప్రతినిధి. నా కళ్ళ ముందు నా ఇంటి దగ్గరికి వచ్చి, అమ్మా మీ పార్టీ రాదు, తెలుగుదేశం వస్తుంది, శ్రావణి ఇంట్లో పడుకున్నా కూడా ఆమె గెలుస్తుందమ్మా, మీ పార్టీలో సరైన నిర్ణయం తీసుకోలేదు, ఎందుకమ్మా మీ సాంబా సార్, మీ ఎమ్మెల్యే గారు ఈ విధమైన నిర్ణయం తీసుకున్నారు, వారి నిర్ణయం అన్నా నిజంగా నాకు ఏడుపు వస్తుందన్న. ఇంతటి ఘోరమైన సమస్య మన కాన్స్టిట్యూన్సీ లో ఉండడం, ఇంతమంది కళ్ళెంబడి గుండెల నిండా బాధ పెట్టుకొని ఉండడం నిజంగా బాధ అనిపిస్తుంది. నేను కోరేది ఒక్కటే, సాంబా సార్ మీ నిర్ణయం మార్చుకోండి. ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి మేడం గారు మీరు కూడా మీ నిర్ణయం మార్చుకోండి. మన కాన్స్టిట్యున్సీలో 6 మండలాల నాయకులతో, కార్యకర్తలతో మీరు కూర్చోండి.
ఎవరినైతే ఎమ్మెల్యే అభ్యర్థిగా నియమించడానికి ఎవరైనా కరెక్ట్ పర్సన్ ఎవరో నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే మీకోసం ఇప్పటికీ ఇంకా ఎదురు చూసే నాయకులు ఉన్నారు, ప్రజా ప్రతినిధులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. దయచేసి మీరు నిర్ణయం మార్చుకోండి. అలాగే అధిష్టానం సీఎం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సారు గారంటే మాకు పంచ ప్రాణం. ప్రతి ఒక్కరు మీకోసం ప్రాణాలు ఇచ్చే పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. సార్, మీరు మా కాన్స్టిట్యున్సీ లో ఇంతమంది గుండెల నిండా బాధ పెట్టుకొని బయటికి చెప్పుకోలేక ఉన్నారు. మరి మా కోసం అధిష్టానంలో కూడా నిర్ణయం మార్చుకోవాలి. ఈ శింగనమల కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అభ్యర్థిని ఎవరిని నిర్ణయించాలనేది ప్రతి ఒక్క నాయకుడిని కూర్చోబెట్టి మాట్లాడి నిర్ణయం తీసుకోండి సార్. అలాగే మా